ఉన్నటువంటి రెండవ మాట లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై మూడో వచనం నుంచి నలభై మూడో వచనం వరకు. యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికినటువంటి రెండవ మాట లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై మూడో వచనం నుంచి నలభై మూడో వచనం వరకు. వారు కపాలం అనబడిన స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ కుడివైపున ఒకనిని ఎడమవైపున ఒకనిని ఆ నేరస్తులను ఆయనతో కూడా సిలువ వేసిరి. యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను. వారు ఆయన వస్త్రములు పంచుకొనుటకై చిట్లు వేసిరి. ప్రజలు నిలు నిలు నిలువబడి చూచుచుండిరి. అధికారులను, వీడు ఇతరులను రక్షించెను, వీడు దేవుడు ఏర్పరచుకున్న క్రీస్తు అయిన ఎడల తన్ను తాను రక్షించుకొనునని అపహసించిరి. అంతట సైనికులు ఆయన యొద్దకు వచ్చి ఆయనను ఆయనకు చిలకలిచ్చి, నీవు యూదుల రాజు అయితే నిన్ను నీవే రక్షించుకొనుమని ఆయనను అపహసించిరి. ఇతడు యూదుల రాజని పై విలాసం కూడా ఆయనకు పైగా వ్రాయబడెను. వేల వేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మను కూడా రక్షించుమని చెప్పెను. అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి ఆయనను చూసి, యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుమనెను. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయంగా నీతో చెప్పుచున్నానెను. రెండవ మాట ఇంతవరకు సరి.
మహాశరణ్య అవిమోచక ద్రోహరహిత చంపే నిన్ను నా దోషమే కదా.
చెల్లించుకుంటున్నాం. అయా దుమ్మిని ధూళినైనటువంటి నన్ను ప్రభువా ఈ రీతిగా నిలవబెట్టుకున్నందుకు మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నాన్న. అయా నీ బలహీనంగా ఉన్నప్పుడు ఒంటరి సమయంలో తోడున్న దేవుడవు. అయ్యా నీ వాక్యాన్ని విద్యుతుండగా నాన్న శిలువ చాటును మరుగుపరుచుకొని అర్థమవు రీతిగా బోధించుటకు సహాయము దయచేయమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు వారు సిలువలో పలికినటువంటి రెండవ మాటగా నీవు నాతో కూడా పరదేశంలో ఉండు అని చెప్పి దేవుడు రెండవ మాటగా పలుకున్నాడు. అయితే ఈ రెండవ మాటలో ఏంటంటే దేవునితో పాటు ఇద్దరు బందిపోటు దొంగలు అనేటువంటి వారు కూడా ఆ సిలువలో వేలాడబడి ఉన్నారు. వారు ఆ రోమా సామ్రాజ్యం, రోమా ప్రభుత్వం ప్రకారం చట్టపరంగా వారు చేసేటువంటి శిక్ష ఏంటంటే సిలువ వేయటం, లేదు ఇంకోటి ఏంటంటే మరణ శిక్ష. ఈ రెండింటిలో భాగంగా యేసుక్రీస్తు వారిని వారితో పాటు ఉన్నటువంటి ఇద్దరు బందిపోటు దొంగలను కూడా సిలువ వేయడానికి తీసుకొని వచ్చారు. వారు సిలువ వేసే క్రమం ఏంటంటే వారు సిలువ వేయాలి, మరణించాలి.
అనుకున్నప్పుడు ఎవరి సిలువను మరణానికి ఎవరైతే పాత్రులుగా ఉన్నారో వారే ఆ సిలువను మోసుకొని కాడిపైన ఆ సిలువను మోసుకొని కొండ కొండ దగ్గరికి రావాలి. ఆ వచ్చిన సమయంలో యేసుక్రీస్తు వారితో పాటు ఆ ఇద్దరు దొంగలు కూడా ఉన్నారు. తీర్పులోనికి వచ్చినప్పుడు వారు వారు కూడా యేసుక్రీస్తు వారితో పాటు సిలువలో వేలాడబడి ఉన్నప్పుడు వారు అంటున్నారు, వారైతే పాపం చేసి, దూషణ చేసి, అవమానాలు, నిందలు, అన్ని విధాల తప్పుదములు చేసిన వారు కాబట్టి వారు సిలువలో వేలాడబడి ఉన్నారు. వారిద్దరు యేసుక్రీస్తు వారిని చూసినప్పుడు వారు పలికారు ఏంటంటే, ఇతడు మనలాగానే ఏదో ఒక పాపం చేసి తప్పిదం చేసి ఉన్నాడు కాబట్టి మనతో పాటు ఈ రీతిగా సిలువలో వేలాడబడి ఉన్నారు, ఇతను కూడా మన వంటి వారే అని చెప్పి వారు అనుకుంటున్నారు. ఈ రిఫరెన్స్ మనకి ఎక్కడుంటుందంటే మార్కు సువార్త పదిహేనో అధ్యాయం ముప్పై రెండులో మనం చూస్తాం. మార్కు సువార్త పడి ఉన్నారని చెప్పినప్పుడు యేసుక్రీస్తు వారు వారు పొందిన దెబ్బల చేత వారు ముళ్ళ కిరీటంతో గుచ్చబడి, అవమానపడి, నింద వేయబడి, ఉమ్ము వేయబడి, పిడిగుద్దులతో గుద్దబడి, తర్వాత సిలువలో వేలాడినప్పుడు పొందిన దెబ్బల చేత ఒక్కొక్క ఒక్కొక్క రక్తపు బొట్టుగా నేలను కారబడుచున్నప్పుడు విరిచివేసిన చేతులు కాళ్ళ చేత మాంసము ముద్ద తప్ప వారికి ఆధారం ఏమీ లేదండి. వారు వారు పొందిన ఉన్నటువంటి ఆ చీరలే వారికి ఆ సిలువలో ఆధారంగా ఉండి వారు నిలిచి ఉండటానికి ఆ మాంసం ముద్దకు సపోర్ట్గా ఉన్నవి. అప్పుడు యేసుక్రీస్తు వారు ఆ దొంగలను చూచి వారు అంటారు కదా, దొంగలు, ఇతను మనతో పాటు పాపం చేశాడు కాబట్టి మనతో పాటు ఈ సిలువలో వేలాడబడి ఉన్నాడు, అందుకనే మనం కూడా మనం చేసినటువంటి పాపాలు అవన్నింటిని బట్టి కూడా మనం ఇక్కడ ఉన్నామని వారైతే పశ్చాత్తాపడలేదు. కానీ యేసుక్రీస్తు వారిని మాత్రం వారు అపహాసించటం, హేళన చేయటం అనేటువంటిది చూస్తున్నాం. తర్వాత మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం నలభై నాలుగులో పరిసయ్యులు, శాస్త్రులు, ప్రధాన